అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడు donald trump మెక్సికో మీద దాడి చేసేందుకు వ్యూహరచన సిద్ధం చేశారా? అందులో భాగంగానే అమెరికాకి చెందినటువంటి విమానయాన సంస్థలకి ఇప్పుడు అమెరికా ఏవియేషన్ ఫెడరేషన్ వారు హెచ్చరికలు జారీ చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. నిన్న మొన్నటి వరకు వెనుజులాలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరుగుతుంది అనేటువంటి కారణం చూపించి వెనుజులా అధ్యక్షుణ్ణి donald trump ప్రభుత్వం ఎలా నిర్బంధించిందో అందరూ చూశారు. ఇప్పుడు మెక్సికోలో కూడా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరుగుతుంది అని నెపం చూపించి ఇప్పుడు donald trump ఆ దేశం మీద దాడి చేసేందుకు సిద్ధమయ్యారని, ఆ దాడి చేసేందుకు సిద్ధమైనటువంటి దాంట్లో భాగంగానే అమెరికాకి చెందినటువంటి విమానయాన సంస్థలు అంటే ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడు ఏవియేషన్ సంస్థ హెచ్చరికలు జారీ చేసిందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏవియేషన్ సంస్థ అమెరికాకు చెందినటువంటి ఎయిర్లైన్స్కి ఎటువంటి హెచ్చరికలు జారీ చేసింది, ఎందుకు జారీ చేయాల్సి వచ్చింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అమెరికా విమానయాన సంస్థలకి అగ్రరాజ్య ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ హెచ్చరికలు జారీ చేసింది. మెక్సికో, సెంట్రల్ అమెరికా, పనామా సహా తూర్పు పసిఫిక్ మహాసముద్రంలోని కొన్ని ప్రాంతాల గగనతలం మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని విమానయాన సంస్థలకి ఇప్పుడు ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అయితే హెచ్చరికలు జారీ చేసింది. సైనిక కార్యకలాపాల నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ముప్పు ఎదురయ్యేటువంటి అవకాశం ఉందని ఎయిర్లైన్స్ని ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం హెచ్చరించింది. ఈ మేరకు అమెరికాకు చెందినటువంటి అన్ని విమానయాన సంస్థలకి అడ్వైజరీ నోటీస్ అయితే జారీ చేసింది. ఈ నోటీసు 60 రోజుల వరకు అమల్లో ఉంటుందని పేర్కొనడం జరిగింది. విమానం ఎంత ఎత్తులో ఉన్నా, ల్యాండింగ్, టేకాఫ్ దశల్లో ఉన్నా సరే వాటికి ముప్పు ఎదురయ్యేటువంటి ప్రమాదం ఉంది అని FAA ఆ నోటీసుల్లో అయితే స్పష్టం చేసింది. సాధారణంగా సమీప ప్రాంతాల్లో యుద్ధం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ లేదా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో ఇటువంటి నోటీసులు అయితే జారీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజంగా ఎక్కడ యుద్ధ వాతావరణం అయితే లేదు, కానీ ఇటీవల కాలంలో మెక్సికోను ఉద్దేశించి donald trump కొన్ని హెచ్చరికలు జారీ చేస్తూ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో మెక్సికో మీద దాడి చేసేందుకు donald trump వ్యూహరచన సిద్ధం చేశారని, అందులో భాగంగానే అమెరికాకి చెందినటువంటి ఈ విమానయాన సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇటువంటి హెచ్చరికలు జారీ చేసి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇటీవల మెక్సికోపై అమెరికా అధ్యక్షుడు donald trump ప్రత్యక్షంగానే తీవ్ర హెచ్చరికలు చేసిన సంగతి తెలిసిందే. ఆ దేశంలో ఉన్నటువంటి మాదక ద్రవ్యాల ముఠాలు స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భూతల దాడులు చేస్తామంటూ హెచ్చరించారు donald trump. లాటిన్ అమెరికాలోని మెక్సికో సహా క్యూబా, కొలంబియా వంటి దేశాల మాదక ద్రవ్యాలను తయారు చేస్తూ అమెరికాలోకి అక్రమంగా సరఫరా చేస్తున్నాయని అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడైనటువంటి donald trump ఆయన ఆరోపించారు. ఈ పద్ధతి మార్చుకోకపోతే వెనిజులా పరిస్థితే మీరు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందంటూ మెక్సికోకి donald trump హెచ్చరికలు జారీ చేశారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కట్టడి పేరుతో ఇటీవల వెనిజులాపై మెరుపు దాడులు చేసినటువంటి అమెరికా సైన్యం ఆ దేశాధినేతగా ఉన్న నికోలస్ మదురోను, ఆయన భార్యను ఎలా నిర్బంధించారో మనందరం చూసాం. ఈ క్రమంలోనే మిగతా లాటిన్ అమెరికా దేశాలకు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఈ పరిణామాల వేళ తాజాగా ఎయిర్లైన్స్కు ఎఫ్ఎఫ్ఏ అడ్వైజరీ నోటీసులు అయితే జారీ చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మెక్సికోపై దాడి చేసేందుకే విమానాలకు ఈ హెచ్చరికలు జారీ చేస్తుంటారనేటువంటి అనుమానాలు అయితే బలంగా వ్యక్తమవుతున్నాయి. సో donald trump ఆయన ఏ పని చేసినా తన మార్క్ ఉండేలాగా ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా donald trump ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన నిర్ణయాల మీద, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు, అలాగే ఆయన వ్యక్తిత్వం, ఆయన ప్రవర్తన, ఆయన మాట తీరు ఇవన్నీ కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి, వివాదాలకి దారితీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పేరుతో వెనిజులా మీద అమెరికా దాడులు చేసి వెనిజులా అధ్యక్షుడిని నిర్బంధించారు. ఆ తర్వాత మెక్సికోలో కూడా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి ఇప్పుడు మెక్సికో మీద కూడా దాడి చేసేందుకు donald trump వ్యూహరచన సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. దాని ప్రకారంగా చూసుకుంటే మాత్రం అతి త్వరలో మెక్సికో మీద అమెరికా సైన్యం దాడి చేసేటువంటి అవకాశం ఉంది అని అయితే కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు అమెరికా విమానయాన సంస్థలకు అగ్రరాజ్య ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అయితే హెచ్చరికలు జారీ చేసిందని, ముఖ్యంగా Mexico, Latin America, Central America, Panama సహా తూర్పు పసిఫిక్ మహాసముద్రంలోని కొన్ని ప్రాంతాల గగనతలం మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు ఈ ఎయిర్లైన్స్ కంపెనీలు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉందంటూ అగ్రరాజ్య ఫెడరల్ ఏవియేషన్ అయితే ఆ ఏవియేషన్ అంటే విమానయాన సంస్థలకి తెలియజేసింది. ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో ముప్పు ఎదురయ్యేటువంటి అవకాశం ఉందని ఎయిర్లైన్ అయితే హెచ్చరించింది. దీంతో అంటే ఈ హెచ్చరికల నేపథ్యంలోనే ఈ అంశం మరోసారి తెరమీదకి రావడం జరిగింది. ఖచ్చితంగా మెక్సికో మీద అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడు donald trump తన సైన్యంతో దాడి చేసేందుకు వ్యూహరచన సిద్ధం చేశారు. అందుకే ముందస్తు చర్యల్లో భాగంగా అమెరికాకు చెందినటువంటి కొన్ని ఎయిర్లైన్స్ సంస్థలు ఎవరైతే ఉన్నారో వారికి ఇటువంటి హెచ్చరికలు ఇచ్చారనేటువంటి అభిప్రాయానికైతే అంతర్జాతీయ నిపుణులు అయితే వస్తూ ఉన్నారు. దీని మీద స్పష్టత రావాలి అంటే మరికొద్ది కాలం మనం వేచి చూడక తప్పదు. Thank you so much.